యోబు జీవితంలో దేవునికి ఇష్టానుసారంగానే యోబు ఆయన జీవితంలో చూడండి, సాతాను గారు దేవుని దగ్గరికి వచ్చి అన్నమాట ఏంటిదంటే, నిన్ను దేవుడు ఎందుకు స్తుతిస్తున్నాడు, యోబు నిన్ను ఎందుకు అంత దగ్గరగా ఉన్నాడు అంటే ఆయనకు అంత ఐశ్వర్యం ఇచ్చినావు కాబట్టి అందుకని నిన్ను ఆయన మర్చిపోతలేడు, అందుకని నిన్ను విడిచిపెట్టిపోతలేడు ఆయన. నువ్వు మామూలుగా ఆయన కూడా సమస్తాన్ని ఒకసారి తీసివేయి, నువ్వు నీ ముంగలు ఇప్పుడే దూషించి నిన్ను మామూలుగా నీ నుంచి దూరం వెళ్ళిపోతాడు యోబు అని సాతాను గాడు వచ్చి యేసుక్రీస్తు దేవుని దగ్గర మామూలుగా మాట్లాడుతున్న మాట. యోబు మీద యేసుక్రీస్తు దేవునికి నమ్మకం, యోబు చాలా విశ్వాసం ఉంది దేవుని యందు. యోబుకు సమస్తాన్ని కోల్పోతాడు యోబు. యేసుక్రీస్తు దేవుడు అంటాడు సాతానుతోటి, నీకు శరీరం మీద అధికారం ఉందేమో కానీ ఆయన ఆత్మ మీద నీకు అధికారం లేదు కాబట్టి నువ్వు ఆయనను నువ్వు ఏమి చేయొద్దు. హల్లెలూయా. నువ్వు ఆయనను నువ్వు ఏమి చేయనా పర్వాలేదు, కానీ ఆయన ఆత్మను ముట్టడానికి నీకు ఏమాత్రం ఛాన్స్ లేదన్నప్పుడు ఈ సాతాను యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు, హల్లెలూయా, యోబు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు సమస్తాన్ని తీసేస్తాడు. వాళ్ళ పిల్లలు చనిపోతారు, వాళ్ళ పశువులు చనిపోతాయి, ఒంటెలు చనిపోతాయి, సమస్తము మొత్తం ఆయనకు చెప్పలేని బాధలు అవుతున్నప్పుడు వాళ్ళు వీళ్ళు క్రమక్రమం చెప్తున్నప్పుడు యోబు ఏం చేస్తాడంటే మౌనంగా దేవుని కోసం ఎదురు చూస్తుంటాడు. దేవుని ఒక్క మాట అన్నాడు, ఒక్క మాట దూషించడు, ఏమనుకుంటా మౌనంగా యేసుక్రీస్తు అసలు మౌనంగా నిలబడతాడు అంతే. అయ్యా మేము తప్పించుకొని వచ్చినామయ్యా, నీ పశువులు నీ ఒంటెలు ఇవన్నీ చనిపోయినావయ్యా, నీ పిల్లలు ఇల్లు కప్పు కూలిపోయి చనిపోయారయ్యా అని చెప్తున్నప్పుడు ఏమన్నాడు యోబు? ఒక్క మాట మాట్లాడు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడు ఆయన. ఏమనుకుంటే ఎదురు చూస్తాడు. ఎందుకంటే ఇంకా రాని కిందికి రాగానే ఇచ్చింది ఆయననే, తీసుకునేది ఆయననే, అంతే. ఈ భూలోకానికి నేను దిగంబరిగా వచ్చిన, తిరిగి దిగంబరిగా నేను వెళ్ళిపోవాల్సిందే. ఆయన ఇచ్చింది ఆయన తీసుకున్నాడు అంతే. అన్న తర్వాత రెండో అధ్యాయంలో అడుగుపెట్టి ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు అవన్నీ సమస్తం తెలుసుకున్న యోబు ఆయన ఎట్లాంటి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటాడు, చెప్పరాని బాధతో చేస్తుంటాడు. శరీరం అంతా కురుపులతోటి మామూలుగా వచ్చినప్పుడు ఆ కురుపుల పుండ్లతోటి భరించలేకుండా, సమస్యలతో భరించలేకుండా ఏం చేయాలి, ఎవరు చెప్పాలో అర్థం కాకుండా ఉన్నప్పుడు వాళ్ళ భార్య దగ్గరికి వచ్చి అన్నమాట, అయ్యా నీకెందుకు దేవుడా దేవుడా అని అంతగానో నువ్వు పలకరిస్తున్నావు, దూషించి సావంటాడు. మనం మేలే కోరుకుంటాం కానీ కీడు కోరుకోవద్దా అంటాడు. చప్పట్లు కొడతాం గట్టిగా. ఈరోజు దేవుని దగ్గరికి నీవు వచ్చినవేమో ఈ ఆశతోటి వచ్చినప్పుడు ఆలోచిస్తున్న విధానము మేలే కావాలని నువ్వు ఆలోచించకు, కీడు గిట్ల నువ్వు స్వీకరించు. కీడు నువ్వు స్వీకరించినప్పుడు నీ జీవితంలో జరుగుతున్నది ఏంటిదంటే అప్పుడు దేవుడి కనుదృష్టి నీ మీద ఉంటుంది. మేలు కోసమే మందిరం కాదు, కీడు కోసం ఇట్లా మందిరం.